హలో గాయస్, ఇలా మీరు చూడబోయే వీడియో ఏంటిదంటే, ఈ వీడియో ఒక ఎప్పుడంటే జనవరి ఎండింగ్లో తీసిన వీడియో. సో కొద్దిగా వీడియో పెట్టడం లేట్ అయింది, ఎందుకంటే మన ఛానల్లో డైలీ షార్ట్స్ పెట్టడం వల్ల ఈ లాంగ్ వీడియోలు వచ్చేసి పెట్టడం లేట్ అయింది. సో ఇక్కడ నుండి అయితే లాంగ్ వీడియోలు అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి, అంటే డే బై డే ఈజీగా వచ్చేస్తాయి. సో ముందైతే ఈ వీడియో చూసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello guys, welcome back our channel. So ఇలా ముచ్చట ఏంటంటే, ప్రజెంట్ నేనైతే భూపాలపల్లిలో మా ఫ్రెండ్ గారి రూమ్లో అయితే ఉన్నా. భూపాలపల్లి ఎందుకు వచ్చిందంటే చిన్న షార్ట్ ఫిలిం, అంటే యాడ్ షార్ట్ ఫిలిం లాగా అయితే ఒకటి ఉంది. సో దాన్ని షూట్ చేయడానికి అయితే వచ్చిన డిఓపిగా. సో టైం అయితే 7 అవుతుంది. నేనైతే ఫ్రెష్ అప్ అయినా బట్ రెడీ కాలే.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
ఇక మనం రెడీ అయ్యేది ఏమున్నది కానీ ఇంకా డైరెక్టర్ వాళ్ళు అయితే కాల్ చేయలే. 8:30కి 9కి అలా స్టార్ట్ అవుదామని చెప్పారు. ఇక లేట్ ఎందుకు, ఇక మనం అయితే షూట్ స్పాట్ కాడికి పోయినాక అయితే ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఎట్లుంటుంది, ఏమవుతుంది, ఎలా తీస్తున్నారు మొత్తం ఈ వ్లాగులో మీకు చూపెట్టబోతున్నా. దోస్తుగానే చాయ్ పెట్టా ఉన్నా, పొద్దు పొద్దున లేచి పెట్టిండు. వీడియో కనబడడం అంటే కనబడతలేడు, బట్ ఏంటంటే ఆడ పెట్టిన చాయ్ అయితే నేను తాగుతాను. తాగి ఇక ఒకసారి డైరెక్టర్ కాల్ చేసి ఇక వెళ్ళాలి. అంతా బరాబరే కానీ కొంచెం షుగర్ ఎక్కువైంది, పర్లేదులే మన కోసం పెట్టిందంటే సార్.
తినలే ఇక. మళ్ళీ సాయంత్రం తింటా. పడుకున్నా అంటాను కదా, తర్వాత నిద్ర, అన్నం తర్వాత నిద్ర కావాలి. 11 గంటల.
దోస్తులు మొత్తానికి అయితే షూటింగ్ స్పాట్కి అయితే వచ్చేసినాం.
ఒకసారి నీళ్ళు పట్టుకో.
డైరెక్టర్ సాబ్ చూశారు కదా, పెయింట్ వేస్తున్నాడు.
నువ్వే వచ్చినాక పట్టాలి. తప్పురా.
దీన్ని ఏమంటారు?
కెమెరా. కెమెరా.
కెమెరా. దాంతో ఏం చేస్తారు?
ఫోటో తీస్తారు.
ఫోటో తీస్తారా? ఇప్పుడు మనం తీసేది వీడియోగా, మరి ఎట్లా ఫోటోలు వస్తాయి, వీడియో వస్తాయి? కెమెరాతోని
ఫోటోలు.
ఫోటోలు వస్తాయి. ఇప్పుడు మనం తీసేది ఏంటిది మరి?
వీడియో.
ఎట్లా మరి ఇప్పుడు?
ఎట్టనా?
ఏమైంది ఈ నగరానికి?
ఒకవైపు మూసి, ఒకవైపు పొగ.
తొందరగానే అన్నా, నువ్వు రాయి రా, నువ్వు రాయి, నీకు తెలుస్తుంది అంటాడేమో.
ఏంది బ్రో, ఏం ఆలోచిస్తాను?
ఏం ఆలోచిస్తలే.
అర్థం కాలే.
ఏం ఆలోచిస్తలే.
ఏమనిపిస్తుంది మరి?
నాకా?
ఆ?
ఏమనిపిస్తలే.
ఒక డైలాగ్ చెప్పు బ్రో. నీ ఆశ మంచిగా ఉన్నది బ్రో, ఒంగోలు కదా నీది?
అవును.
మరి ఒక డైలాగ్ చెప్పరాదు?
ఏం డైలాగ్ చెప్పాలి?
బాలకృష్ణ డైలాగ్.
కృష్ణ గుర్తు రావట్లే.
మంచి గమ్మతున్నాను. దోస్తులు, మెయిన్ క్యారెక్టర్ రోలింగ్ సీన్ అయితే ఇప్పుడు చేయబోతున్నాం. సో చిన్న పిల్లగా అంటే ఇలా మెయిన్ రోలు సో వచ్చేది. సో ఇదే టేక్ తీసుకుందాం ప్రజెంట్ అయితే. ఆ డైరెక్టర్ సాబ్ అయితే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు మొత్తానికి అయితే.
యాక్షన్ చేసి డబ్బులు ₹1,00,000 ఉంటాయి. ఓకే.
అమ్మ బాబాయ్.
లోపలికి రావట్లేదు.
ఏ బ్రో, తొందరరా, ఇవ్వలేం చేయకు.
మళ్ళీ మళ్ళీ ఇటు చూడొద్దు అసలు.
కెమెరా చూడకు, అక్కడ ఇంకో పోరున్నాను.
సిగ్గులేదు.
చూస్తే పిల్లోడు మన కళ్ళ వైపే చూస్తాం.
నవ్వుతాండు. ఓకే.
అయితే ఇక్కడ నుండి టర్నింగ్ కావాలి. ఇక్కడ పెట్టి, ఇక్కడ పెడితే ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాం. ఇటు వచ్చాయి. ఓకే, స్పీడ్గా నడు. తల ఊపకు. మళ్ళీ పో, మళ్ళీ పో, మళ్ళీ పో.
అదొక్కడే.